Hello friends, welcome back to our channel. Defence Research and Development Organisation DRDO high energy lasers, high power microwaves వంటి డైరెక్ట్ ఎనర్జీ వెపన్స్ DEWS అభివృద్ధి వేగవంతం చేసింది. నేషనల్ ప్రోగ్రాంలో ఒక భాగమైన DEWS ద్వారా స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక లక్ష్యాలను ఈజీగా ఛేదించవచ్చు. DRDO దేశీయ పరిశ్రమ సహకారంతో 100 కిలోవాట్ల శక్తితో వివిధ DEWS వేరియంట్లను అభివృద్ధి చేస్తుంది. DRDO రెండు యాంటీ డ్రోన్ DEW వ్యవస్థలను ఇప్పటికే అభివృద్ధి చేసింది. దేశీయ పరిశ్రమ సాయంతో పెద్ద సంఖ్యలో తయారు చేస్తుంది. ఇప్పుడు ఒకటి ట్రైలర్ మౌంటెడ్ DEW 10 కిలోవాట్ల లేజర్తో, ఒకటి ట్రైలర్ మౌంటెడ్ DEW అయితే 2 కిలోమీటర్ల పరిధిలో వైమానిక లక్ష్యాలను ఛేదించడానికి 10 కిలోవాట్ల లేజర్తో అవసరం పడుతుంది. మరొకటి కాంపాక్ట్ త్రిపాద మౌంటెడ్ 1 కిలోమీటర్ పరిధికి 2 కిలోవాట్ల లేజర్తో అవసరం పడుతుంది. ఈ DEWSను సాయుధ దళాలు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, క్షేత్ర దళాల కోసం ప్రవేశపెట్టారు. రెండు వ్యవస్థలు మైక్రో డ్రోన్లను, వారి కమాండ్ కంట్రోల్ లింకులను జామ్ చేస్తుంది. లేజర్ ఆధారిత DEWS ద్వారా వాటి ఎలక్ట్రానిక్లను దెబ్బతీస్తుంది. ఏదేమైనా ఈ DEWS US, Russia, China, Germany మొదలైన దేశాలలో అభివృద్ధి చేసినంత శక్తివంతమైనవి కాదని చెప్పవచ్చు. వచ్చే దశాబ్దానికి భారత రక్షణ సంస్థ సాంకేతిక రోడ్ మ్యాప్ ఆర్మీ, IAFలకు కనీసం 20 వ్యూహాత్మక హై ఎనర్జీ లేజర్ వ్యవస్థలు అవసరమని తెలుస్తోంది. మొదటి దశలో 6-8 కిలోమీటర్ల పరిధిలో చిన్న వైమానిక లక్ష్యాలు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్, రాడార్ వ్యవస్థలను నాశనం చేయగల సామర్థ్యం ఉంటుంది. రెండవ దశలో నేల, వైమానిక వేదికల నుంచి 20 కిలోమీటర్ల మేర తరలించేందుకు, సైనిక బలగాలు, తేలికైన వాహనాలను తీసుకెళ్లేందుకు ఈ లేజర్ వ్యవస్థలను వాడుతారు. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.